ఇవాళ అయితే నేను టమాటా మునగకాయ కూర వండిన. టమాటా మునగకాయ కూర మంచిగా ఉంటుంది. సరేనా మరి? ఇప్పుడు నాకైతే కొంచెం లైకులు కొడతలేరు. మరి నేను చేసిన వీడియోలు మీకు నచ్చుతున్నాయా, నచ్చలేదా? అమ్మ మంచిగా చేస్తలేదు, మంచిగా లేవు అమ్మ చేసే వంటలు అని మీరు అనుకుంటారా? ఏదైనా కొంచెం నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే ఏదో నాకు తోచినంత, నాకు వచ్చినంత మీకు చేసి చూపెడతానా. మీకు నచ్చితేనో నచ్చింది అని అనుండి, నచ్చకుంటే నచ్చలేదు అమ్మ అని చెప్పుల్లి. జర లైక్ అయితే చేయండి. అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. నేను మునగకాయ టమాటా వండుతానా. మునగకాయలు మా చెట్టుకే తెంపిన, చెట్టు ఉన్నది ఇక. ఐదు మునగకాయలు, బాగా పెద్దగా కూడా ఏం లేవు, కొద్దిగా లేతకాయలే తెంపిన. టమాటాలు అరకిలో తీసుకున్నా. ఈ మునగకాయ టమాటా వండుకుంటే మంచిగా ఉంటుంది. మనం పప్పుచారులో వేసుకుంటాం, సాంబార్లో వేసుకుంటాం, కానీ టమాటా మునగకాయ కూడా మంచిగా ఉంటుంది కూర. టమాటా మునగకాయ కొంతమందికి దబ్బన తెలియదో ఏమోనని ఇలా నేను అండి చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తా. చిన్న చిన్న కొద్దిగా ఇవి ముక్కలుగా కట్ చేసిన. ఇక మీది పొట్టు తీస్తాను. మీది పొట్టు తీయక కూడా వండుకోవచ్చు ఇక, కాకపోతే నేను కొంచెం తీస్తాను. మునగకాయ ఆరోగ్యానికి ఎంతో మంచిది, తినాలి. ఈ సీజను ఇప్పుడు, ఇప్పుడు కాస్తాయి ఇక. ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ వస్తున్నాయి, అప్పుడప్పుడు కాస్తూనే ఉన్నాయి. ఎప్పుడైనా మనకు అవి దొరుకుతూనే ఉన్నాయి మునగకాయలు. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం సీజన్ ఇప్పుడు ఎక్కువ కాస్తాయి. మునగకాయలు అయితే పొట్టు తీసుడు అయింది, పక్కన పెడతాను ఇప్పుడు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కోస్తాను. ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్న, చిన్నదొక్క ఉల్లిగడ్డ. టమాటా కూరలో ఉల్లిగడ్డ బాగా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇక ఉల్లిగడ్డ ఎందుకో టమాటా కూరలు ఏ కూరలో వేసుకున్నా మంచిగానే ఉంటుంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కోసిన, ఇప్పుడు టమాటాలు కోస్తాను. ఎల్లిగడ్డలు పొట్టు తీసిన, దంచుతున్నా ఇప్పుడు. ఒక చిన్న ఎల్లిగడ్డ, ఒక చిన్న రెండు ముక్కలు అల్లం.
పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద గంజు పెట్టిన, గంజు కాలింది, నూనె పోస్తున్నా. ఒక చెంచాడంతా పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఇందులో మునిగకాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా ఇవి గోలించుకోవాలి మంచిగా. కొద్దిగా నూనెలో గోలితే కమ్మగా ఉంటాయి. కొంచెం గోలితే సరిపోతుంది మంచిగా ముక్క. గోలినాయి అవి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. రెండు కళ్యామాకులు. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 చెంచాల ఉప్పు వేస్తున్నా. కొంచెం సప్పగున్న తర్వాత వేసుకోవచ్చు. కాసేపు మగ్గాలి అది. కాసేపు మగ్గినాక కారం వేస్తాను.
ఎంత బాగుందమ్మా, ఊరీలు ఉడతానే కూరని చూస్తేనే.
ఇది
కొంచెం ఉడకన్నా ఇప్పుడు ఇక?
మసాలా మునగకాయ మసాలా కూర అని కూడా అంటారు. ఆహాహా. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
మంచిగా గోలింది. ఇట్లా మంచిగా కొద్దిసేపు ఎక్కువ గోలిస్తే టమాటా పులుపు ఈ మునగకాయ వక్కలకు బట్టి పుల్ల పుల్ల కమ్మగా ఉంటాయి. ఇప్పుడు కారం ఎత్తానులా. కారం ఎవరి రుచికి తగ్గట్టు, ఎవరు ఎంత తింటారో కారం అంత వేసుకోవచ్చు. నేనైతే మాకు సరిపడే ఎత్తాను కారం. 2 చెంచాలన్నర కారం పడ్డది, కొద్దిగా ఎక్కువనే. కొద్దిగా సేపు ఒక్క 2 నిమిషాలు గోలనిద్దాం. కారం వేసినాం కదా. ఇక ఇప్పుడు ఇంట్లో ఎసరు పోసుకోవాలి. మంచిగా మునగకాయ వక్క ఉడకాలి, ఉడికి కొంచెం దగ్గరికి రావాలి, మంచిగా ఉంటుంది కూర. కొంచెం గంటె జారుడు పోసుకోవాలి. గిన్నె గన్నని ఏం లెక్కలేదు నీళ్ళకు. గంట తిరిగేటట్టు పోసుకుంటే సరిపోతుంది. లేతకాయలే కదా, తొందరనే ఉడుకుతాయి ముక్కలు. కూర ఉడికిందిగా కొంచెం బాగా దగ్గర కాకుండా, అవి ఎసరు లేకుంటే ఇట్లా మంచిగా గంటె జారు లెక్క ఇట్లా కావాలి కూర. మంచిగా ఉడికినాయి అవి, మునగకాయ వక్కలు కూడా ఉడికినాయి. ఇప్పుడు ఇంకా కొంచెం ధనియాల పొడి ఎత్తాను, చెంచాడు మీద బుక్కంత. జీలకర్ర మెంతుల పొడి ఎత్తాను. జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర.
తుక్క తుక్క ఉడుకుతుంది కూర, మంచిగా పొగలు వెళ్తుంది.
కొద్దిగా ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి ధనియాల పొడి వేసిన కదా, కొద్దిగా ఉడికితే చాలు, ఒక 2-3 నిమిషాలు ఉడికితే చాలు. ఇక అయిపోయింది కూర. మునగకాయ టమాటా కూర ఉడికింది. ఇక దించుతున్నా. సరేనా? ఈ అమ్మ వండిన మునగకాయ టమాటా కూర మీకు నచ్చిందనే అనుకుంటానా. వండుకోండి మీరు కూడా. ఎవరన్నా గట్లనే ఓ 100లో ఓ 10% తెలియని వాళ్ళు ఉండేది ఉంటే ఇట్లా కూడా వండుకోవచ్చు. మన పప్పుచారులో సాంబార్లో కాకుండా ఈ రకంగా కూడా వండుకుంటే కమ్మగా ఉంటుంది కూర. సరేనా? మరి మీకు నచ్చితే మీరు చేసుకోండి, నాకు లైక్ కొట్టుండి, చూడుండి. చూస్తలేరు, లైకులు వస్తలేవు. మరి అమ్మ ఏమన్నా తప్పు చెప్తుందా, పొరపాట్లు చేస్తుందా వంటలు, అమ్మ వీడియోలు నచ్చుతలేవా మీకు? జరంత చూసి నేను చేసేటి కొంతమంది అన్న ఇష్టపడి నాకు లైక్ చేయండి. మరి ఉంటా.